Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు neyyu ela prepare chesukovali, చేసుకున్న నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలి, అదేవిధంగా తక్కువ పాలతోనే ఎక్కువ నెయ్యిని ఎలా వచ్చేటట్లు చూసుకోవాలి, వచ్చిన నెయ్యిని ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఎలా ఉంచుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా మనము పాలు ఏదైనా బర్రె పాలైనా ఆవు పాలైనా తీసుకొని కాంచి తోడు పెట్టామంటే ఇలా పెరుగుగా రెడీ అవుతుంది కదా. అందరం మనం ఏం చేస్తాం, పెరుగు రెడీ అవుతానే పైనుండే మీగడ పక్కకు తీసేసి ఆ తర్వాత పెరుగు వాడుకుంటాము. అలా కాకుండా పెరుగు రెడీ అయిన తర్వాత 1 or 2 hours ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత మనము మీగడ కలెక్ట్ చేసుకున్నామంటే పైన తెట్టులాగా మందంగా వచ్చేస్తుందండి. పైన తెట్టులాగా దాన్ని తీయడం కూడా ఈజీ అవుతుంది. మనకు కొలెస్ట్రాల్ సమస్య అలాంటి ఉండే వాళ్ళైతే హ్యాపీగా పెరుగు కూడా వాడుకోవచ్చు. దాంట్లో ఎలాంటి వెన్న శాతం లేకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి మీగడ తీసుకున్న తర్వాత కొద్దిగా కూలింగ్ తగ్గిన తర్వాత మనము రుద్దుకున్నామంటే చక్కగా వెన్న తొందరగా వస్తుందండి. అదేవిధంగా మనము వెన్న తీసేటప్పుడు జిగటగా లేకుండా తొందరగా వెన్న రావడానికి ఒక హాఫ్ నిమ్మ చెక్క అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ విస్కర్ కానీ లేదా కవ్వం కానీ ఉంటే తొందరగా వెన్న తీసుకోవచ్చండి. ఈ నిమ్మ చెక్క వేయడం అనేది నా ఓన్ కాదు, యూట్యూబ్ సిస్టర్ ఒకరు చేసింటే దాన్ని చూస్తే మీకు చెప్పాను. నాకైతే జిడ్డు జిడ్డుగా లేకుండా చేతులు అవి కానీ మనం వాడిన గిన్నెలు కానీ నీట్గా క్లీన్ అయిపోయాయి ఈ విధంగా నిమ్మరసం యాడ్ చేయడం వల్ల. అందుకే మీకు కూడా ఆ టిప్ అయితే నేను షేర్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఈ విధంగా ఫాస్ట్గా అయితే మనము వెన్నను తీసుకోవచ్చు విస్కర్ ఉన్నిందంటే. లేదు మిక్సీ కానీ లేదా గరిటతో కూడా మనము తీసుకోవచ్చు అండి. కానీ ఫాస్ట్గా అంటే విస్కర్ బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు సమ్మర్ కదా, వెన్న బాగా గట్టిగా రావాలంటే కొంచెం కష్టం. అందుకని నేను ఇక్కడ ఏం చేశానంటే ఐస్ వాటర్ బాగా ఐస్ క్యూబ్ పెద్దదిగా అంటే ఒక గిన్నెలో వాటర్ వేసి ఫ్రీజర్లో పెట్టేశాను. ఇలా ఐస్ క్యూబ్ అయిపోయింది. దాన్ని వేసి ఇప్పుడు నేను వెన్ననంతా కలెక్ట్ చేసుకుంటున్నాను. దానివల్ల మనకు చక్కగా వెన్నంతా వచ్చేస్తుందండి. లేదంటే పల్చగా నీళ్ళలాగే ఉంటుంది. ఇలా అంతా నేను తీసి వేరే బౌల్లోకి వేస్తూ ఉన్నాను. ఈ బౌల్లోకి అంతా కలెక్ట్ చేసిన తర్వాత కూడా ఒక చిన్న ప్రాసెస్ చేసుకున్నామంటే నెయ్యి మంచి సువాసనతో ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా కాంచేటప్పుడైనా సరే కాంచిన తర్వాత అయినా సరే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికి ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి.
ఇక్కడ చూసారు కదా, ఐస్ క్యూబ్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను విస్కర్తో అంటే వెన్నంతా కూడా అడుగున ఉన్నది కూడా పైకి వచ్చేసింది చక్కగా. ఎంత ఎక్కువగా వచ్చేసిందో చూడండి. ఇది 15 డేస్ మీగడంతా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను నేను. పెరుగు మీద మీగడేనండి, పాల మీద మీగడ కాదు. ఇక్కడ చూసారు కదా, వెన్నంతా గిన్నెలోకి తీసుకున్నాను. ఈ మజ్జిగను కూడా పడేయకుండా ఒక 2-3 డేస్ అలా పక్కన పెట్టేసామంటే మంచిగా ఫర్మెంటేషన్ జరుగుతుంది. అది మొక్కలకి ఇచ్చామంటే ఫ్లవరింగ్ బాగా వస్తుందండి. అదేవిధంగా పురుగు పట్టకుండా కూడా ఉంటాయి మొక్కలు. ఇక్కడ నేను అప్పటికప్పుడు కాంచే టైం లేక వెన్నని ఫ్రిడ్జ్లో పెట్టాను. అదంతా గడ్డగా అయిపోయింది. దాంట్లో ఇంకొద్దిగా వాటర్ వేసేసి దాంట్లో ఇంకా మజ్జిగ అనేది మిగిలింటే దాన్ని కూడా సపరేట్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా మనం చేయడం వల్ల నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. మజ్జిగ అలాగే పెట్టి కాంచామంటే ఒక విధమైన వాసన వస్తూ ఉంటుంది ఒక వారానికే. అలా కాకుండా నెల రోజులు ఉన్నా సరే నెయ్యి బయట పెట్టినా ఎక్కడ పెట్టినా మనము చక్కగా మంచి సువాసనతో ఉంటుంది. ఈ విధంగా 2-3 సార్లు వాటర్లో మీరు వెన్నను ఎప్పుడైనా సరే కడిగి ఆ తర్వాత తీసుకోండి. అది కూల్ వాటరు కుదిరితే వేయండి. సమ్మర్లో అయితే ఖచ్చితంగా కూల్ వాటరే వేసుకోండి. ఇప్పుడు చూసారు కదా ఎంత గడ్డగా ఉందో వెన్నంతా కూడా. ఇలా బాణల్లో కలెక్ట్ చేసుకొని మనము స్టవ్ పైన పెట్టి కాంచుకోవడమే. గిన్నెలు ఎక్కువ పడతాయి కదా అనుకుంటారేమో, ఒక గిన్నె ఎక్స్ట్రా పట్టింది మనకి ఇక్కడ. ఒక గిన్నె ఏమో మీగడ రుద్దాము, ఒక గిన్నెలోకి వెన్న తీసుకొని ఆ గిన్నెలోంచి మళ్ళీ ఇక్కడ నేను ఈ బాణల్లో వేస్తూ ఉన్నాను. దీంట్లో కూడా కొద్దిగా వాటర్ వేసి ఇంకా ఏదన్నా మజ్జిగ ఉంటే పంపేద్దామనే ఉద్దేశంతో వాటర్ వేసేసాను. ఆ నీళ్ళను కూడా వంపేసానండి. ఈ మజ్జిగ కూడా మనము మొక్కలకు వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ వెన్నని స్టవ్ పైన పెట్టి కరిగించి నెయ్యి ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా అయితే నెయ్యి కాంచేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. కొంచెం మందంగా ఉండే గిన్నె తీసుకుంటే మనకు అడుగంటకుండా నీట్గా నెయ్యి అనేది తొందరగా రెడీ అవుతుంది. గిన్నె మాడే సమస్య ఉండదు. అదేవిధంగా నెయ్యి మంచి వాసన రావడానికి కూడా నేను మంచి టిప్స్ చెప్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేము ఆవు పాలు యూజ్ చేస్తామండి, అందువల్లే ఈ వెన్న కానీ నెయ్యి కానీ ఎల్లోయిష్గా ఉంది. మీగడ కూడా మీరు గమనించింటే తెలుస్తుంది, ఎల్లోగా ఉంటుంది ఆవు పాలు ఎప్పుడైనా సరే. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత మనము చాలా జాగ్రత్తగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగునంతా మాడిపోతుంది. మేమైతే గెస్సి అంటాము అడుగున వచ్చిన దాన్ని, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలో కలుపుకొని తింటే. లేదు అంటే దాంట్లో కొద్దిగా రాగిపిండి చక్కెర వేసుకొని తిన్నామంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకు నెయ్యి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అదేవిధంగా వాసన రాకుండా చక్కగా మంచి స్మెల్తో ఉంటుందండి. అదేవిధంగా కరివేపాకు కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకున్న కరివేపాకును యాడ్ చేస్తున్నాను. కరివేపాకు యాడ్ చేయడం వల్ల మంచి నెయ్యి టేస్టే కాదండి, స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. కరివేపాకు అయినా వేయచ్చు, లేదా తమలపాకులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వీటిల్ని మనము వడగట్టుకున్న తర్వాత అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ గస్ చూశారు కదా, ఆ కలర్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే చక్కగా నెయ్యి కాగుతుంది. ముందే తెల్లగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసామంటే తొందరగా నెయ్యి పాడవుతుంది, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెను అక్కడే పెట్టేయాలండి స్టవ్ పైనే. ఆ తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మనము వడగట్టుకుంటే సరిపోతుంది. మనము ఏ గిన్నెలేకైతే నెయ్యి తీసుకుంటున్నామో ఆ గిన్నె కూడా తడి లేకుండా చూసుకోవాలండి. అప్పుడు మాత్రమే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నాకు నెలకు 1 కేజీ వరకు నెయ్యి వస్తుందండి, ఇంకా ఎక్కువే వస్తుంది. ఖచ్చితంగా అయితే నెలకు 1 కేజీ నెయ్యినైతే నేను రెడీ చేసుకుంటూ ఉంటాను. మాకు ఈ కేజీ నెయ్యి తినడానికైతే సరిపోతుందండి. ఇక్కడ గస్సి అంటాం మేమైతే, కొంతమంది గోదావరి అంటారు. దీంట్లో రాగి పిండి చక్కెర యాడ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.